Hi friends, hi hi. ప్రస్తుతం మనం తిరుపతి బస్ స్టాండ్ సర్కిల్ దగ్గర ఉన్నాం. ఈ రోజు రెండు విషయాలు చూపిద్దామని చెప్పేసి నేను ఈ విధంగా రావడం జరిగింది. ఒకటే కొత్తగా నిర్మించారు, ఇది రామసేతు బ్రిడ్జి, ఇది ఒకటే. అలాగే రెండు కొత్తగా డబుల్ డెక్కర్ electrical bus ఒకటి రావడం జరిగింది. ఈ రెండింటి గురించి ఈ రోజు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే అందరికీ చిన్న రిక్వెస్ట్, ముందుగా మన వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం, చూడొచ్చు ఇప్పుడు ఫ్రెండ్స్. ఇది తిరుపతి మెయిన్ బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్ మీదుగా ఫ్లైఓవర్ అయితే ఈ విధంగా వేయడం జరిగింది. అలాగే ఈ మధ్య ఈ ఫ్లైఓవర్ కూడా ఓపెనింగ్ అయితే అవడం జరిగిందనమాట. అలాగే ఈ ఫ్లైఓవర్ తిరుపతి బైపాస్ నుండి బెంగళూరు చెన్నై బైపాస్ నుండి ఇటు అలిపిరి దగ్గర వరకు అయితే ఫ్లైఓవర్ ఒక రూటు ఈ విధంగా వేయడం జరిగింది. అలాగే ప్రతి పిల్లర్ మీద శ్రీనివాస నామం అయితే ఉంటుంది. తిరుమలకి వెళ్ళవలసిన బస్సులన్నీ కూడా బస్ స్టాండ్ నుంచి ఈ విధంగా ఫ్లైఓవర్ మీద ఎక్కి వెళ్ళడం రావడం జరుగుతుందన్నమాట ఫ్రెండ్స్. అలాగే స్టార్టింగ్లో దీని పేరు శ్రీరామ సేతు అని అయితే చెప్పడం జరిగింది, కానీ ఇది Srinivasa Setu, sorry friends. Friends, Bengaluru, Chennai, Chittoor ఇలా తిరుపతి బైపాస్ నుంచి వచ్చే వాహనాలు, తిరుమలకి వెళ్ళవలసిన వాహనాలన్నీ కూడా ఈ విధంగా ఫ్లైఓవర్ నుంచి అయితే డైరెక్ట్గా తిరుమలకి వెళ్ళిపోవచ్చు. కింద నుంచి అయితే పెద్దగా ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి పైనుంచి అయితే ఈజీగా అయితే తిరుమలకి చేరుకోవచ్చు అనమాట ఫ్రెండ్స్. అలాగే ఈ ఫ్లైఓవర్ చూడడానికి మెట్రో లైన్లో అయితే ఉంటుంది చూడడానికి అయితేనే, ఎందుకంటే హైట్గా స్తంభాలు కూడా చాలా హైట్గా వేసి, సో ఒక విధంగా చెప్పాలంటే మెట్రో లైన్ లాగా అయితే ఈ ఫ్లైఓవర్ అయితే వేయడం జరిగింది. చాలా అద్భుతంగా చూడొచ్చు. అలాగే ఇది శ్రీ రామాంజనేయ సర్కిల్ అనమాట. ఇది తిరుపతిలో రామాంజనేయ సర్కిల్ అండి, ఇది రామానుజయ సర్కిల్ చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇది Shri Ramanujaya circle Tirupati main bus stand నుంచి బైపాస్కి వెళ్ళే దారిలో ఉంటుంది. చుట్టూ రింగ్ ఉంటుందన్నమాట. కింద ఏ విధంగా రింగ్ ఉందో పైన కూడా ఈ విధంగా చుట్టూ రింగ్ కింద వేయడం జరిగింది. ఫ్లైఓవర్ అయితే మాత్రం చూడడానికి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ ఈ ప్లేసు. అలాగే ఇది మూడు రోడ్ల కింద ఉంటుందన్నమాట. ఒకటి తిరుపతి మెయిన్ రోడ్ నుంచి బస్ స్టాండ్ మీదకి అలిపిరికి వెళ్ళే రూట్ ఒకటి, అలాగే ఇంకొక రూట్ ఉంటుంది చూడొచ్చు. ఆ రూట్ ఏంటన్నది అయితే నాకు పూర్తిగా తెలీదు ఎటు వెళ్తుంది అన్నది. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ఆ రూట్ గురించి తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు, ఈ విధంగా అయితే చాలా అద్భుతంగా అయితే రింగు పైన కూడా వేయడం జరిగిందనమాట. అలాగే ఈ రామానుజయ సర్కిల్ వద్దకైతే డబుల్ స్టేర్ బస్సు అయితే ఈ విధంగా అయితే రావడం జరిగింది. అన్న కొత్త ఎలక్ట్రికల్ బస్సు అన్న, మనం ఇప్పుడు కొత్త ఎలక్ట్రికల్ బస్సు ఉన్నాం తిరుపతిలోని కొత్త ఎలక్ట్రికల్ బస్సు. ఇప్పుడు దీని విశేషాలు ఏంటంటే మీకు చూపిస్తాను. ఇది బస్సు ఫ్రెండ్స్, ఇది double decker electrical AC bus. ఇది వావ్, చూడడానికి అయితే చాలా బాగుంది, చూడొచ్చు. ఇంకా నెంబర్ కూడా రాలేదు. అయితే ఇది ఏ రూట్ నుంచి ఏ రూట్ వరకు తిరుగుతున్న సంగతి అయితే మనకు పూర్తిగా తెలీదు. అలాగే ఈ బస్సు వచ్చి ఇక్కడైతే ఆగడం జరిగింది. ఎంత సమయం ఆగుతుందో కూడా తెలీదు. ఫ్రెండ్స్, ఈ గ్యాప్లో మనం ఈ బస్సు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ముందుగా బస్సు లోపలికి అయితే వెళ్దాం, వెళ్ళి చూద్దాం. బస్సు ఎలక్ట్రికల్ సిస్టమ్ కోసం అయితే డ్రైవర్ అనేది అడిగి తెలుసుకుందాం. ఈ electrical bus అయితే క్యాబ్ను, డ్రైవర్ క్యాబ్ను అయితే ఈ విధంగా అయితే ఉండడం జరిగింది, చూడొచ్చు. ఇది సీసీ కెమెరాలకు సంబంధించిన మానిటర్. అయితే బస్సులో చాలా సీసీ కెమెరాలు ఉన్నట్టుకున్నాయి, ఇక్కడైతే ఈ విధంగా చూపిస్తుంది. అలాగే ఇది బస్సు గేర్కి సంబంధించిన gear box, electrical gear box అనమాట. గేర్ సిస్టమ్ ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది బస్సుకి. ఇదైతే ఈ అంటే ఎమర్జెన్సీ అంట. ఏదైనా ఎమర్జెన్సీ టైంలో అయితే ఈ బటన్ నొక్కితే అది బస్సు ఆగుద్ది అని చెప్పేసి మన డ్రైవర్ అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ఇకపోతే ఇది ఆర్ అంటే రివర్స్, ఇది ఎన్ అంటే నోటరు, అలాగే ఇది డి అంటే డ్రైవ్ అనమాట. ఈ డి బటన్ నొక్కితే బస్సు డ్రైవింగ్లో వెళ్తుందని చెప్పేసి అయితే మన డ్రైవర్ అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
అనుకున్నామంటే డ్రైవ్ ముందుకి.
అంటే నొక్కాలా? ఇకపోతే స్టీరింగ్ అయితే ఈ విధంగా ఉండడం జరిగింది. అలాగే ఇది వైపర్ సంబంధించినవన్నీ కూడా ఈ హ్యాండిల్లో ఉంటాయి. అలాగే ఇది రెడ్ బటన్ అయితే రీఫ్రెష్, ఒకవేళ డోర్లు గట్రా ఓపెన్ అయిన పక్షంలో ఈ రెడ్ బటన్ రీఫ్రెష్ నొక్కితే డోర్లు అయితే ఓపెన్ అవుతాయని చెప్పేసి అని మన డ్రైవర్ అని అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే పచ్చ బటన్ అయితే డోర్ ఓపెనింగ్ క్లోజింగ్ అనమాట, ఓపెన్ క్లోజ్ గ్రీన్ బటన్. మన కంప్యూటర్లో రీఫ్రెష్ ఎలాగో అలాగే ఈ బస్సు కూడా ఈ రెడ్ బటన్ డోర్లు ఓపెన్ అయినప్పుడు ఈ ప్రెస్ చేస్తే రీఫ్రెష్ అయ్యి డోర్లు ఓపెన్ అవుతాయని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. అలాగే ఇది ఏసీ సిస్టమ్, ఇది బస్సు RPM speed metre సంబంధించిన డిస్ప్లే అనమాట. ఇక ఇవన్నీ కూడా లోపల బయట సంబంధించిన ఎలక్ట్రికల్ లైట్లకు సంబంధించిన సిస్టమ్ అన్నమాట ఇవి. అలాగే ఎయిర్ బ్రేక్, ఇది లోపల పాసెంజర్లకు చూపించే డిస్ప్లే మొత్తం మీద ఈ విధంగా ఉంటుందన్నమాట లోపల. ఇప్పుడు బస్సు లోపల ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా బస్సు లోపల భాగం అయితే సీట్లు సిట్టింగ్ అయితే ఈ విధంగా అయితే ఉండడం జరిగింది, చూడొచ్చు. ఇది బ్యాక్ సైడ్ డోర్ ఇది. అలాగే డోర్లు ఫ్రంట్ ఒకటి బ్యాక్ సైడ్ ఒకటి, రెండు డోర్లు ఉండడం జరిగింది. ప్రస్తుతానికి అయితే డోర్లు అయితే క్లోజింగ్లో ఉన్నాయి. అలాగే ఇది పైకి వెళ్ళడానికి అయితే స్టెప్స్, మెట్లు. బస్సు పైకి వెళ్ళడానికి, పై స్టేర్కి వెళ్ళడానికి అయితే మెట్లు అయితే ఈ విధంగా ఉండడం జరిగింది. అలాగే ఇక్కడ ఫైర్ సిలిండర్ కూడా పెట్టడం జరిగింది. ఇది పైన భాగం ఈ విధంగా ఉంటుంది సిట్టింగ్ కూడా చూడొచ్చు.
అయితే ఈ సిట్టింగ్ కెపాసిటీ ఎంతమంది సిట్టింగ్ ఉంటారన్న సంగతి అయితే మనకు తెలీదు. మనమైతే కౌంట్ అయితే చేయలేదు, ఎందుకంటే బస్సు ఎంతసేపు ఉంటుందో తెలియదు కాబట్టి నేనైతే స్పీడ్ స్పీడ్గా అయితే వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఎంతమంది సిట్టింగ్ ఉంటారన్నది అయితే మనకైతే కౌంట్ చేయలేదు. అలాగే ఇది ఫ్రంట్ స్టెప్స్ అనమాట. ఇవి ఇది సిట్టింగ్ కౌంటింగ్ సిట్టింగ్లు అన్నమాట. సీట్లు ఇవి మొత్తం అన్నీ కూడా సిట్టింగ్సే ఉన్నాయి, బెర్తలు గట్రా ఏమి లేవు. అలాగే బ్యాక్ సైడ్ స్టెప్స్ అనమాట. అంటే పైకి రావాల్సిన వాళ్ళు బ్యాక్ సైడ్ స్టెప్ నుంచి ఇలా మీదకి రావాలన్నమాట. చూడొచ్చు, ఇలా కింద నుంచి బ్యాక్ సైడ్ పైకి వచ్చేవాళ్ళు ఇది పైకి రావడానికి ఎంట్రీ అనమాట. ఇది బ్యాక్ సైడ్ స్టెప్ నుంచి పైకి రావాలా. అలాగే కింద దిగాలంటే ఫ్రంట్ సైడ్ స్టెప్స్ నుంచి కిందకి దిగాలన్నమాట. ఫ్రంట్ ఈ విధంగా అయితే స్టెప్స్ కూడా ఉండడం జరిగింది. బ్యాక్ నుంచి వచ్చి పాసెంజర్లు దిగాలనుకుంటే ఈ విధంగా ఫ్రంట్ స్టెప్ నుంచి దిగి కిందకి మన స్టాప్లో దిగాలన్నమాట. మొత్తంగా అయితే బస్సు అయితే ఈ విధంగా ఉంది. ఇవి సీసీ కెమెరాలు పైన కిందన అయితే సీసీ కెమెరాలు అయితే ఉండడం జరిగింది. చూడొచ్చు, ఇదే సీసీ కెమెరా. అలాగే ఇది బస్సు ఏ రూట్ వెళ్తుంది, ఏ స్టాప్ వచ్చింది తెలుసు ప్యాసింజర్లకు తెలియడం కోసం డిస్ప్లే అనమాట, రూట్ డిస్ప్లే. ఇవి స్టెప్స్ ఈ విధంగా కిందకి దిగాలన్నమాట పాసెంజర్స్. కింద సిట్టింగ్స్ ఇవి. అయితే ఎంతమంది సిట్టింగ్ కెపాసిటీ అని అయితే నేనైతే కౌంట్ చేయలేదు. అలాగే ఒకవేళ పాసెంజర్లు స్టాండింగ్ ఉండాలనుకున్న వరకు ఈ విధంగా హ్యాండిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, మొత్తం మీద సిట్టింగ్స్ ఇవి అనమాట. ఇవేమో స్టెప్స్ చూడొచ్చు, ఫ్రంట్ స్టెప్స్ అనమాట ఇవి. పైనుంచి దిగే వరకు స్టెప్స్ ఈ విధంగా దిగి కిందకి దిగాల. అలాగే పైకి ఎక్కన్న వరకు బ్యాక్ సైడ్ స్టెప్స్ అనమాట. అలాగే ఎమర్జెన్సీ ఎగ్జిట్ గ్లాసులో అత్యవసర సమయంలో అయితే గ్లాసులు అయితే పగలగొట్టుకోవచ్చు అనమాట. అలాగే గ్లాసు పక్కనే ఇది ఎమర్జెన్సీ బటన్. ఒకవేళ పాసెంజర్ ఏదైనా ఎమర్జెన్సీలో బస్సు ఆపాలనుకుంటే ఇది బటన్ నొక్కితే బస్సు ఆగుద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇది double decker electrical AC bus యొక్క విశేషాలు. అయితే బస్సు టైం అయిపోవడంతో ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ కొద్ది సమయంలోనే మీకు ఈ బస్సు కోసం విశేషాలు అయితే చూపించడం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం మరొకసారి మనకి అవకాశం దొరికితే మీకు పూర్తిగా ఈ బస్సు గురించి పూర్తిగా వీడియో చేసి చూపిస్తాను. అలాగే ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో. అలాగే మన వీడియోని లైక్ చేయండి. అలాగే చాలా మంది చూస్తున్నారు కానీ మన వీడియోని సబ్స్క్రైబ్ చేయట్లేదండి. అలాగే మన వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్.